ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. ఇందుట్లో భాగంగా క్రియా యోగ శాస్త్రం గురించి ఎంతో చక్కగా మనకి పిన్ టు పిన్ ఎంతో యోగానంద గారు చక్కగా వివరించడం అనేది జరుగుతూ వచ్చింది. అయితే ఇక్కడ నిన్న క్లాస్లో మనం మన శరీరం మీద, మనసు మీద ఎవరైతే ఆధిపత్యం వహించిన యోగి ఉంటాడో క్రియాయోగి, అతను చివరికి చివరి శత్రువు అయిన మృత్యువు మీద కూడా విజయం సాధిస్తాడు అని మనకు ఒక విషయం చెప్పడం జరిగిందండి. అది ఎందుకంటే మనుషుల్ని కబలించే మృత్యువును కబళించిన నువ్వు అని చెప్తున్నారు. అంటే మృత్యువే కనుక మరణిస్తే అటుపై మరణించడమే ఉండదు కదా అని. ఎందుకు అంటే నాశనం కావాల్సిన చివరి శత్రువు మృత్యువు. దీనికి బైబిల్లో ఏం చెప్తున్నారంటే, పరమహంస గారు దానికి ఏం చెప్తున్నారంటే, యోగానంద గారి మరణానంతరం ఆయన భౌతిక కాయం చెడిపోకుండా ఉండటం ఆయన పూర్ణ సిద్ధి పొందిన క్రియాయోగి అని నిరూపించబడిందంటండి. దీని గురించి ఇంకా మనకి ముందు చెప్పడం జరుగుతుంది. అయితే చనిపోయిన తర్వాత శారీరక అవినాశాన్ని మహాపురుషులందరూ ప్రదర్శించరంట. అటువంటి అలౌకిక చర్యలు ఏదో ఒక ప్రత్యేక ప్రయోజనం కోసం మాత్రమే జరుగుతాయని హిందూ పవిత్ర గ్రంథాలన్నీ కూడా చెప్తున్నాయి. పరమహంస యోగానంద గారి విషయంలో ఆ ప్రత్యేక ప్రయోజనం ఎందుకు అంటే పాశ్చాత్యులు యోగ శాస్త్రం విలువ తెలుసుకుని దాన్ని ఒప్పుకోవడం అన్న దాంట్లో అసలు సందేహం లేదు. వాళ్ళ కోసమే ఆయన యొక్క శరీరం ఎటువంటి నాశనము లేకుండా ఆయన మరణాంతరం మృత్యు తర్వాత కూడా అది అలాగే ఉందంటండి. పాశ్చాత్య లోకానికి సేవలు అందించిన బాబాజీ Sri Yukteswar లు యోగానంద గారిని ఆదేశించారంట. ఏమని? తమ జీవితంలోనూ మరణంలోనూ కూడా యోగానందులు ఆ ఆదేశాన్ని శిరసా వహించారు. అందుకే ఆయన యొక్క శరీరం ఏదైతే ఉందో ఆ ఆత్మ శరీరాన్ని వదిలిన తరువాత కూడా ఆయన శరీరం చెక్కు చెదరలేదండి. అంత పరిశీలన లేదా మౌనంలో కూర్చోవడం అన్నదే ఒక శాస్త్రీయమైన పద్ధతి ఏమీ కాదని చెప్తున్నారు. ఎందుకంటే ప్రాణశక్తి చేత ముడిపడి ఉన్న మనసుని, ఇంద్రియాలని బలవంతంగా విడదీయటానికి చేసిన ప్రయత్నమే అదంట. తిరిగి దివ్యత్వం పొందటానికి ప్రయత్నిస్తూ ఉంటే ధ్యానశీలత గల మనస్సుని ప్రాణశక్తి ప్రవాహాలు నిరంతరం కూడా ఇంద్రియాల వైపు వెనక్కి లాగుతూనే ఉంటాయంటండి. ప్రాణశక్తి ద్వారా మనస్సును నేరుగా అదుపులోకి తెచ్చుకునేదే క్రియాయోగం. అన్నింటికన్నా సులువైనది, ఫలవంతమైంది అని కూడా చెప్తున్నారు. అనంతాన్ని చేరుకోవటానికి ఇది అనువైన అత్యంత శాస్త్రీయమైన మార్గము అని కూడా చెప్తున్నారు. దేవుణ్ణి చేరడానికి ఉద్దేశించిన దైవశాస్త్ర మార్గం ఏదైతే ఉందో అది నిదానంగా, అనిశ్చితంగా అయిన ఎద్దుబండి బాట లాంటిది. దానికి భిన్నంగా క్రియాయోగాన్ని విమాన మార్గం అనడమే న్యాయము అంటున్నారు.
దైవశాస్త్ర మార్గం ఎలా ఉంటుంది? నిదానంగా అనిశ్చితంగా ఉంటుందంట. అది ఒక ఎద్దుబండి లాంటి బాట అంటండి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే క్రియాయోగాన్ని దానికి భిన్నంగా విమాన మార్గము అంటారు. అంటే ఇప్పుడు చెప్పాలంటే బొగ్గు ఇంజిన్ గల ట్రైన్స్, అలాగే దానికి మించి ఆపోజిట్ ఏం చెప్పాలంటే బుల్లెట్ ట్రైన్స్ అదనమాట ఇక్కడ చెప్పేది. యోగశాస్త్రం అన్ని రకాల కూడా ధారణ, ధ్యాన ప్రక్రియల్ని అనుభవ హేతుల మీద ఆధారపడి ఉంటుందండి. భక్తుడు ఎవరైతే ఉన్నాడో అతను సంకల్పానుసారంగా ప్రాణ విద్యుత్ ప్రవాహాలని ఎలా అంటే దర్శన, శబ్దం, ఘ్రాణ, రసన, స్పర్శ ఇంద్రియాలని 5 టెలిఫోన్లోకి పోకుండా ఆపగలుగుతాడంటండి. అంతేకాకుండా వాటిలోకి కూడా పంపగలుగుతాడంట. ఈ ఇంద్రియ సంబంధ భేదన శక్తి సంపాదించిన యోగి తన మనసును సంకల్పానుసారంగా దివ్య లోకాలతో కానీ భౌతిక ప్రపంచంతో కానీ, చూడండి, దివ్య లోకాలతో కానీ భౌతిక ప్రపంచంతో కానీ అతను ఇట్టే కల్పవచ్చునని గ్రహించగలుగుతాడు. మరి తన సంకల్పానికి వ్యతిరేకంగా ప్రాణశక్తి అతన్ని రౌడీ సంవేదనలకు అంటే అశాంతిపరమైన ఆలోచనలకు నిలయమైన పార్థివ మండలానికి లాక్కుకు రావడం అనేది జరగనే జరగదు. అది ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. మనం ఏదైతే చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఉంటుంది. అందువల్ల పురోభివృద్ధి చెందిన క్రియాయోగి జీవితం పూర్వ కర్మల ఫలితాల వల్ల కాక కేవలం ఆత్మ నిర్దేశాల వల్లే ప్రభావితం అవుతుంది. ఈ ప్రకారంగానండి ఎవరైతే భక్తుడు ఉన్నాడో అతడు సామాన్య జీవితంలోని అహంకారపూర్వకమైన మంచి చెడు కర్మల ఆ ఉపదేశాలన్నిటి నుంచి కూడా తప్పించుకుంటాడు. గరుడు వేగ హృదయులకు ఇది ఎలా ఉంటుందంటే ఆటంకాలుగా నత్త నడకల్లా ఉంటుంది. ఆత్మ నిర్దేశానుసారం జీవనం అనే అత్యుత్తమ పద్ధతి యోగికి ఒక స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. అహంకార కారాగారం నుంచి విముక్తుడే అతను సర్వ వ్యాపత్వకమనే గాఢ వాయువుని ఆస్వాదిస్తాడు. అంతేకాకుండా దానికి భిన్నంగా ప్రకృతి సహజమైన జీవనం అనే దాస్యం అతన్ని అవమానకరమైన గతిలోకి నడిపిస్తుంది. తన జీవితాన్ని కేవలం పరిణామాత్మక వ్యవస్థకు బద్ధం చేసుకున్నప్పుడు మానవుడు ప్రకృతి నుంచి తొందరగా విడిపడే అధికారాన్ని పొందలేడు.
మరి తన శరీరాన్ని, మనసును శాసించే నియమాలు ఉన్నాయి కదా, వాటినన్నింటినీ ఉల్లంఘించకుండానే అతను జీవించినప్పటికీ కూడా అంతిమ విముక్తి పొందటానికి అతనికి మాయ వేషాల్లో జన్మలెత్తుతూ 10 లక్షల సంవత్సరాల కాలం గడపవలసి వస్తుంది. కాబట్టి 1000 వేల సంవత్సరాలు అంటే తిరుగుబాటు ధోరణిలో చూసే వాళ్ళకి ఆత్మ వ్యక్తిత్వ సాధన కోసం అండి శారీరక మానసిక తాదాత్మ్యతల నుండి విడిపడే యోగి శీఘ్ర ఆ ఫల సాధనకు అనుసరించే పద్ధతుల్ని సిఫార్సు చేయడం జరుగుతుందన్నమాట. ఆత్మ సంగతి అలా ఉంచితే కనీసం ప్రకృతితో కూడా సామరస్యం లేకుండా జీవించే సామాన్య మానవుడి విషయంలో ఈ సంఖ్యా పరిధి ఇంకా ఎంత విస్తరిస్తుందో. అతను అసహజమైన ఎండమాముల వెంట పడిపోతూ తన ఆలోచనలతోనూ శరీరంతోనూ ఆహ్లాదకరమైన ఆ ప్రకృతి నియమాలని ఉల్లంఘిస్తూ ఉంటాడు. అతనికి 10కి మరో 10 లక్షల ఏళ్ళు కలిపినా కూడా విముక్తి సాధించటానికి వ్యవధి అసలు చాలనే చాలదు అని చెప్తున్నారు. ఎందుకంటే సంస్కారం లేని మనిషి తన శరీరం ఒక రాజ్యమని, ఆత్మ అనే చక్రవర్తి దాన్ని పాలిస్తున్నాడని కానీ, కపాల సింహాసనాన్ని ఆయన అధిష్ఠించి ఉండగా షట్చక్రాలని సామంత రాజప్రముఖులు ఆయన దగ్గర కొలువై ఉంటారని తెలీదు కదా. అంటే చైతన్య మండలాలు ఆయన్ని పరివేష్టించి ఉంటాయని అలా గ్రహించడం చాలా అరుదు. గ్రహించకపోయినా గ్రహించకపోవచ్చు. ఈ దైవ రాజ్య వ్యవస్థకు విధులైన పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనేక మంది ఉన్నారు. 27,000 లక్షల కోట్ల కణాలు ఇవి స్వయం చాలితంగా భాసిస్తున్నప్పటికీ కూడా మనకి నిస్సందేహంగా ప్రజ్ఞ కలిగి శారీరకమైన వృద్ధి, రూపాంతరణ, క్షయాలనే విధులన్నీ నిర్వర్తిస్తూ ఉండేవంట. 5 కోట్ల అంతస్తరీయమైన ఆలోచనలు, భావోద్వేగాలు 60 ఏళ్ల సగటు జీవితంలో మానవుడి చైతన్యంలో పాటు పోట్ల మాదిరిగా మారుతూ వచ్చే వివిధ అవస్థలు అని చెప్తున్నారండి. అసలు ఎంత క్రియాయోగ శాస్త్రంలో, క్రియాయోగంలో మరి ఎటువంటి మార్పులు వస్తాయి, ఆ మార్పుల వల్ల మన జీవితం ఎటువైపు వెళ్తుంది అన్న విషయాలను ఎంత చక్కగా వివరిస్తున్నా చూడండి. మిగతాది మరి రేపు తెలుసుకుందామండి. Thank you for watching.